Hi friends, welcome to your channel. కొన్ని రకాల వార్తలపై మీడియాలో పెద్దగా చర్చ జరగదు. కానీ వాటిలో సీరియస్ మ్యాటర్ ఉంటుంది. అలాంటి వార్తల్లో సైంటిఫిక్ అంశాలు ఎక్కువగా ఉంటాయి. అందువల్ల సైంటిస్టులే వాటిపై ఫోకస్ పెడతారు. అలాంటి ఓ ఆసక్తికర వార్తను ఇప్పుడు తెలుసుకుందాం. ఇంతకీ ఆ రాకెట్ ఏమిటి? దానితో ఖగోళ శాస్త్రవేత్తలకు వచ్చిన సమస్య ఏంటి? దానివల్ల భూమి, చందమామకు వచ్చే ముప్పేంటి? ఇలాంటి అంశాలను ఇప్పుడు తెలుసుకుందాం. సహజంగా మనం కాలుష్యం అనగానే భూమిపై ఉన్న కాలుష్యమే మనకు గుర్తొస్తుంది. కానీ అంతరిక్షంలో కూడా కాలుష్యం ఉంది. అది కూడా మనం చేసినదే. అంతరిక్షంలోకి వెళ్ళే రాకెట్లు, శాటిలైట్లు, ఆర్బిటర్లు వీటిలో చాలా వరకు వాటి కాలపరిమితి ముగిసిన తర్వాత కూడా అలాగే అంతరిక్షంలో తిరుగుతున్నాయి. వీటిలో కొన్ని ముక్కలై శకలాలుగా తిరుగుతుంటే మరికొన్ని పాడవకుండానే తిరుగుతున్నాయి. ఓ కంట్రోల్ అంటూ లేకుండా తిరిగే వీటి వల్ల అంతర్జాతీయ అంతరిక్ష కేంద్రంతో పాటు ఇతర శాటిలైట్లకు హాని జరిగే ప్రమాదం ఉంది. అలాంటి వాటిలో ఒకటి 2002 సెప్టెంబర్ 3న అంతరిక్షంలో తిరిగే ఓ వస్తువును ఖగోళ శాస్త్రవేత్త బిల్ యంగ్ కనిపెట్టారు. మొదట అది గ్రహశకలం, అస్ట్రాయిడ్ అనుకున్నారు. తర్వాత అర్థమైంది అది అపోలో 12 శాటర్న్ వి రాకెట్కి చెందిన మూడో దశలోని పార్టు అని. అది ఆ పార్టే అని చెప్పడానికి స్పెక్ట్రోగ్రాఫిక్ ఎవిడెన్స్ ఉంది. అలాగే పార్టుపై పెయింట్తో ఉన్న టైటానియం డయాక్సైడ్ని కనిపెట్టారు. ఈ మూడో దశ పార్టు 1969లో శాశ్వత హీలియోసెంట్రిక్ కక్షలోకి వెళ్ళింది. ఆ తర్వాత నుంచి భయపెట్టడం మొదలుపెట్టింది. ఎందుకంటే ఇది 1971, 2003లో భూమికి అతి దగ్గరగా వచ్చి మళ్ళీ దూరంగా వెళ్ళింది.
40 ఏండ్లుగా ఇది హీలియోసెంట్రిక్ కక్షలో తిరుగుతూ అప్పుడప్పుడు భూమికి దగ్గరగా ఉండే జియోసెంట్రిక్ కక్షలోకి వస్తూ వెళ్తుంది. మీకు తెలుసుగా, భూమి చుట్టూ తిరిగే ఖగోళం చందమామ మాత్రమే. ఇంకేంది అలా తిరిగట్లేదు. కానీ ఈ రాకెట్ పార్ట్ తిరుగుతుంది. దీన్ని చూసిన శాస్త్రవేత్తలు ఇదెక్కడి నుంచి వచ్చింది అనుకున్నారు. తర్వాత వారికి అసలు విషయం అర్థమైంది. ఇదేమీ చిన్న పార్టు కాదు, 30 మీటర్ల పొడవు ఉంది. అది తరచూ భూమి చందమామ తిరిగే కక్ష మార్గంలోకి వస్తుంది. అలా వచ్చినప్పుడల్లా ఇది ఢీకొంటుందేమో అని కంగారు పడుతున్నారు శాస్త్రవేత్తలు. కానీ ఇప్పటి వరకు ఎప్పుడూ అలా జరగలేదు. సూర్యుడి చుట్టూ 31 సార్లు తిరిగిన ఈ రాకెట్ పార్టు 1971లో భూమికి దగ్గరగా కనిపించింది. తరువాత మళ్ళీ 2003లో అలాగే వచ్చి వెళ్ళిపోయింది. మళ్ళీ 2040లో అది భూమికి దగ్గరగా వస్తుంది అంటున్నారు శాస్త్రవేత్తలు. భూమికి దగ్గరగా తరచూ రకరకాల గ్రహశకలాలు వస్తూ పోతూ ఉంటాయి కదా. అలా ఈ రాకెట్ కూడా వస్తూ పోతూ ఉంది కాబట్టి దీన్ని కృత్రిమ గ్రహశకలం అని కొందరు పిలుస్తున్నారు. అయితే ఇది చందమామలా భూమి చుట్టూ తిరుగుతుంది కాబట్టి దీన్ని రెండో చందమామగా భావించాలని మరికొందరు అంటున్నారు. వాడుక భాషలో దీన్ని గ్రహశకలంగా చెబుతున్నారు. ఇది ఎప్పుడైనా భూమిని చేరితే దాదాపు 150 కిలోమీటర్ల ప్రాంతంలో విధ్వంసం జరిగే ప్రమాదం ఉంటుంది. ఏదైనా నగరంపై పడిందంటే ప్రాణ నష్టం కూడా జరిగే ప్రమాదం ఉంటుంది. అందుకే భూమికి ముప్పుగా ఉన్న వాటిల్లో ఇది కూడా చేరింది. అపోలో 12 మిషన్ని అమెరికా అంతరిక్ష పరిశోధ సంస్థ నాసా నిర్వహించింది. ఈ రాకెట్ను ప్రయోగించినప్పుడు నాసా మూడో పార్టు సూర్యుడి కక్ష మార్గం సోలార్ ఆర్బిట్లోకి పంపాలి అనుకుంది. అప్పుడే తేడా జరిగింది. మూడో పార్టుకి ఉన్న అల్లాజ్ మోటార్లు అనుకున్న దానికంటే ఎక్కువసేపు మండాయి. ఫలితంగా మూడో పార్టు సూర్యుడి వైపు వెళ్ళేలోపే ఇంధనం అయిపోయింది. అందువల్ల మూడో పార్టు భూమి చందమామ తిరిగే కక్ష మార్గాల్లో ఉండిపోయింది. ఇది నవంబర్ 18, 1969లో తొలిసారి చందమామకు దగ్గరగా వెళ్ళింది. ఆ తర్వాత నుంచి ఆ చుట్టు ప్రక్కలకు అప్పుడప్పుడు వస్తూ సూర్యుడి చుట్టూ తిరుగుతుంది. ఆ రాకెట్ పార్టు 14 టన్నుల బరువు ఉంది. అంటే ఓ లారీ కంటే పెద్దదే ఉంటుంది. 1979లో హిందూ మహాసముద్రంలో కూలిన స్కైల్యాబ్ బరువు 77 టన్నులు. అందులో ఐదో వంతు బరువు ఉంటుంది. ఇలాంటి అంతరిక్షంలో చాలా ఉన్నాయి. 10 టన్నులు బరువున్నవి ఏటా 10 దాకా భూ వాతావరణంలోకి వస్తున్నాయి. వాటిలో ఒక్కటైనా ప్రతి 10 ఏళ్లకోసారి భూమిని ఢీకొంటుంది. 1966 నుంచి 1975 వరకు దాదాపు 10 దాకా రాకెట్ పార్టులు భూ వాతావరణంలోకి వచ్చాయి. అలా ఏది వచ్చినా అది భూ వాతావరణంలోని రాపిడి వల్ల కాలిపోతూ చిన్న చిన్న ముక్కలుగా విడిపోతాయి. అందువల్ల డైరెక్టుగా ఏ రాకెట్టు భూమిని ఢీకొట్టలేదు. కాకపోతే చిన్న ముక్కలైనా అవి మనుషులపై పడితే ప్రాణ నష్టం జరుగుతుంది. ఇలా మన ప్రయోగాల వల్ల అంతరిక్షంలో వ్యర్థాలు పెరుగుతూ మనకే ముప్పుగా మారుతున్నాయి.